తుఫాన్ కారణంగా ఉప్పాడ దగ్గర కోతకు గురైంది ఒడ్డు. కూలిన ఒడ్డుకు దగ్గరగా ఉన్నాయి కొన్ని ఇళ్లు. ఉప్పాడ దగ్గర రహదారి కూడా పూర్తిగా దెబ్బతినింది. పలు ఇళ్లు ధ్వంసం కావడంతో ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ హసీనా ఉప్పాడ నుంచి అందిస్తారు.
మొంథా తుఫాను తీరం దాటింది. అయినా దాని ప్రభావం ఇంకా చూపుతూనే ఉంది. మనం చూడొచ్చు, సముద్రం అలలు ఏ విధంగా ఉప్పొంగి పైకి వస్తున్నాయో మనం చూస్తున్నాము. అయితే ప్రధానంగా కాకినాడ జిల్లాలో ఇక్కడ ఉప్పాడ గ్రామం మాత్రమే ఎక్కువగా డ్యామేజ్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ ఇది సముద్రానికి ఒడ్డునే ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఎక్కువగా ప్రభావం చూపిస్తుంటుంది. ఇక్కడ మనం చూస్తున్న దృశ్యాల్లో నిన్న అంటే ఇంతకు ముందు ఎప్పుడు ఆ తుఫాన్లు వచ్చినా కూడా ఇక్కడ సముద్రం ముందు ముందుకే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీకు కనబడుతున్న ఇల్లు నిన్న రాత్రి అలల తాకిడికి, అంటే అంత పై వరకు అలల తాకిడి అవ్వడం వల్ల ఆ ఇల్లు అంతా కూలిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ వరుసగా ఉన్న మూడు ఇల్లు కూలిపోయి ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు మనతో ఉన్నారు. ఏ చెప్పండి, ఎలా ఉన్నింది?
ఇది చాలా విపరీతంగా కెరటాలు మేడం. ఇది మెంతా తుఫాను చాలా ఎప్పటికో తీర ప్రాంతాల్లో ప్రతి దిక్కుల చాలా సముద్రం ముందుకు వచ్చి అన్ని ప్రాంతాల్లో కొంచెం కెరటాలు ఎక్కువ వచ్చి ఇల్లు కూడా పోయింది. అది మా తమ్ముడు గారి ఇల్లు అండి. ఆ రాత్రి కూడా పోనండి. ఈ రాత్రి తీరం దాటింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ ఇల్లు బాధ్యతకి సముద్రంలో కలిసిపోనండి. ప్రతి సంవత్సరం ఇలాగే తుఫాన్లు కెరటాల వల్ల కూడా కొట్టుకుపోతుందండి. ఈ ప్రాంతం అయితే కాకినాడ జిల్లా ఉప్పాడ పాత మార్కెట్ అండి, జగ్గరాజపేట అంటారండి. ఈ జగ్గరాజపేట కాదు సార్ మేడం గారు, ఆ సుబ్బపేట నుంచి ఇతల అమీన్పేట వరకు సముద్ర కోతకి ప్రతి సంవత్సరం ఒక అర కిలోమీటర్ పావు కిలోమీటర్ ముందుకు వచ్చేస్తుంది మేడం. పరిసర ప్రాంతం అందరూ ఇల్లులు ఖాళీ చేసి మళ్ళీ మెరకెళ్ళి మళ్ళీ తలాలు కొనుక్కొని ఇల్లులు కట్టుకుంటూ ఉంటున్నారండి. మాకు చాలా నష్టం జరుగుతుందండి. గత ప్రభుత్వంలో రాజశేఖర గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు
అంటే తుఫాన్ అంటే మీకు భయం వేసేస్తుంది.
భయం వేస్తుందండి. కెరటాలంటే అలవాటుగా చిన్నప్పటి నుంచి విద్య అండి ఇది. అంటే మరి ఎంత కెరటాల విద్య అయినా సరే మరి దగ్గరికి వచ్చాను చూడండి ఎలాగుందో. మరి ఆ ఇల్లు కూడా పడిపోవడానికి అందులోనే ఎవరు ఉంచలేదు. డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా జాగ్రత్త చేశారండి.
ఈసారి బాగా చర్యలు తీసుకున్నారు గవర్నమెంట్.
గవర్నమెంట్ కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చారండి. వచ్చిన తర్వాత దీనికి సముద్రానికి గొట్టేస్తానని చెప్పారు. అది ఇంకా మరి ఎంతవరకు వస్తుందో తెలియదండి. గతంలో పల్లంరాజు గారు వేసిన ఐటెంలో కొంతవరకు టెన్ ఇయర్స్ కాసిందండి. ట్యూబ్ వేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అది అయిపోయిన తర్వాత ముందుకు వచ్చేస్తుందండి. ఇదైనా సరే ప్రభుత్వం చర్య తీసుకొని మనకి గొట్టేస్తే ఈ ఇల్లులు ఈ ఊరు కూడా నిలబడుతుందండి. లేకపోతే మేము చెప్పలేమండి. మా చిన్నప్పటి నుంచి చూస్తే మేడం గారు చాలా కిలోమీటర్ దూరం లోపలికి వెళ్ళిపోయిందండి మా చిన్నప్పుడు అండి. ఈ పెద్ద మార్కెట్ అంటే చాలా వరకు నడిచి వచ్చేవాళ్ళండి. ఇప్పుడు ఇదంతా సముద్రంలో కలిసిపోయింది మేడం.
ఓకే, ఇది నిన్న మొన్నటి వరకు ఇక్కడ మనకి రోడ్డు కనిపించేది. ఆ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ సముద్రం అలలు ఏ విధంగా ముందుకు ఆ రోడ్డు కూడా ముంచేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. మొత్తం అంతా ఈ ఉప్పాడ బీచ్ రోడ్ మొత్తం అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. అంతకుముందు మనం చూపించాము. ఇదంతా ఇప్పుడు కూలిపోయిన ఇళ్ల దగ్గరికి మనం ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాల నుంచి మెల్లిమెల్లిగా తిరిగి తమ నివాసాలకు చేరుకుంటున్నారు. ఎలా ఉంది ఇంటి పరిస్థితి, ఎలా ఉందని చూడడానికి వచ్చారు. కొంతమంది ఇల్లు కూలిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో దాంతో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ప్రభుత్వం సహాయం అందించాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది ఉప్పాడ గ్రామంలో ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి హసీనా, టీవీ నైన్, ఉప్పాడ.